ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కనికరం ద్వారా కటాక్షము. ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అయితే యెహోవా యోసేపునకు తోడైయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. అయితే యోసేపుకు దేవుడు తోడయుండి చెరసాల నాయకుడు అధిపతికి యోసేపు మీద కనికరపడేటట్లుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనికరము ఇతరులకు కటాక్షము కలిగేటట్లు, ఇతరుల ఎడల కటాక్షము కలిగేటట్లు చేస్తుంది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. చూడండి, ఎక్కడో బానిసత్వంలో నుంచి ఒక గుంటలో నుంచి యోసేపు ఆ పోతీఫరు ఇంటిలో నుండి మరలా ఆ చెరసాలలోనికి వచ్చినప్పుడు ఆ చెరసాలలో ఉన్న అధిపతికి యోసేపు మీద కనికరపడేటట్లు దేవుడు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన దేవుడు కనికరపడే దేవుడు. అదేవిధంగా మనుషులు మన మీద కనికర పడేటట్లు చేయగలిగిన దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే నిర్గమకాండము పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం ప్రకారము యెహోవా ప్రజల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలుగచేసెను కనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి, అట్లు వారు ఐగుప్తులను దోచుకొనిరి. చూడండి, ఇక్కడ ఇజ్రాయేలుల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలుగ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఐగుప్తు దేశంలో వారు ఎంతో శ్రమ బానిసత్వంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వారు ఐగుప్తు దేశంలో ఉండలేక దేవునికి మొరపెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి శ్రమలు పాలు చేసిన ఐగుప్తీయులు ఇజ్రాయేలు ఎడల జాలిపడేటట్లుగా దేవుడు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వారి యొక్క కటాక్షము అంటే ఐగుప్తీయుల యొక్క కటాక్షము ఇజ్రాయేల్ ప్రజలు పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, శ్రమ పెట్టిన వారే వారే వారి మీద కటాక్షం చూపుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం.
ఎవరైతే ఇజ్రాయేల్ ప్రజలను ఇబ్బంది పెట్టారో, శ్రమ పెట్టారో వాళ్ళే మరలా ఇజ్రాయేల్ ప్రజల మీద కటాక్షించి వారికి కావలసినవన్నీ కూడా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందువల్లనే ఐగుప్తీయులను ఇజ్రాయేలు ప్రజలు దోచుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలుకు కృపా కటాక్షమునంద అనుగ్రహించెను కనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఎట్లనెను. చూడండి, ఇక్కడ దానియేలు మీద కూడా అక్కడున్న నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలుకు కృపా కటాక్షము పొందే విధంగా దేవుడు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యోనా గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనం ప్రకారము ఇక్కడ యోనా కూడా మనకు ఇక్కడ కనబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే నినివే పట్టణ ప్రజల మీద యెహోవా యొక్క కనికరము కటాక్షము ఉంది కాబట్టి ఆ ప్రజలను నాశనం చేయకుండా దేవుని యొక్క కటాక్షము జాలి ఆ పట్టణము పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అందుకనే యోనా, నువ్వు వారిని ఎట్లాగో నువ్వు కటాక్షిస్తావు, ఎందుకంటే నువ్వు కటాక్షము జాలి కలిగిన దేవుడు, బహుశాంతమూర్తివి, అత్యంత కృప కలిగిన దేవుడై నాకు ముందుగానే తెలుసు, అందుకే నేను నినివేకి పోకుండా నేను తర్షీష్కు వెళ్ళిపోయాను అని దేవునితో చెప్పడం మనం చూస్తూ ఉంటున్నాం. అయితే నువ్వు నేను కనికరం ద్వారా కటాక్షము పొందుకునే వారముగా ఉండాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉంటాడో అప్పుడు యొక్క దేవుని యొక్క కనికరము మనకు ఖచ్చితంగా ఉంటుంది. దేవుని యొక్క కనికరం ఉంటే మనము ఖచ్చితంగా కూడా కటాక్షింపబడతాం. ఎలాగంటే యోసేపు మీద ఆ చెరసాల అధిపతికి ఎలాగూ కటాక్షం కలిగిందో, ఐగుప్తులు ఇజ్రాయేలు ప్రజల మీద ఎలాగా వారు కటాక్షము చూపారో, దానియేలు మీద నపుంసకుల అధిపతికి ఎలాగ కటాక్షము కలిగిందో, నినివే పట్టణము మీద దేవునికి ఎలా కటాక్షము కలిగి ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా చేశాడో, మన మీద కూడా మన చుట్టుపక్కల వారైతేమి, మన బంధువులు, మన స్నేహితులందరూ మన మీద వారు కటాక్షము వారు చూపే విధంగా దేవుడు చేయగలడు. ఎందుకంటే మన దేవుడు ఆయన కటాక్షము కలిగిన దేవుడు కాబట్టి మనము ఆయన కనికరాన్ని పొందితే మనుష్యుల యొక్క కటాక్షము కూడా మనము పొందుతాం. మనందరము కూడా దేవుని యొక్క కనికరాన్ని పొందుకొని మనుషుల యొక్క కటాక్షమును, దేవుని యొక్క కటాక్షమును మనందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.